రెండు ప్రధానమైనటువంటి జాతీయ పార్టీలు ఇప్పుడు తెలంగాణ మీద కన్నేశాయి. గతంలో ఒక్క ఎమ్మెల్యే సీట్ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క ఎమ్మెల్యే సీట్ గెలుచుకున్నటువంటి బీజేపీ ఆ తర్వాత ఇమ్మీడియట్గా జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్లో 4 ఎంపీ స్థానాలు గెలుచుకుంది. ఈసారి 8 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్నారు ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ఈసారి మరి ఎన్ని సీట్లు బీజేపీ గెలుచుకుంటుంది? లేక కాంగ్రెస్ పార్టీ అంటున్నట్టు, కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి సోదరులు అంటున్నట్టు అసలు బీఆర్ఎస్ లేకుండా పోతుందా? ఏంటి మీ పరిస్థితి?
కోమటిరెడ్డి సోదరులు ఏం మాట్లాడినా మేము ఎవరో ఎందుకు పట్టించుకోమంటే, కోమటిరెడ్డి సోదరులు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ భూస్థాపితం అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. ఒక్క ఎలక్షన్ లాస్ట్ 10 సంవత్సరాలలో మేము ఈ సార్వత్రిక ఎన్నికలు ఓడిపోయాం, కరెక్టే. ప్రజలు మమ్మల్ని కూర్చోమన్నారు, మేము కూర్చున్నాం. కానీ అప్పటికెళ్ళి ఇప్పటి వరకు ఎన్ని ఎలక్షన్లు గెలిచినాం, ఎన్నిట్లలో వాళ్ళు డిపాజిట్ దక్కించుకోగలిగారు, ఏం మాట్లాడుతున్నారు? భూస్థాపితమైన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ పుంజుకున్నారు. దానికి అప్పుడే ఎందుకు ఎగరాలి? ఎలక్షన్లు కానివ్వండి, బీజేపీ ఏమవుతుంది, బీఆర్ఎస్ ఏమవుతుంది, కాంగ్రెస్ ఏమవుతుందో తెలుస్తుంది కదా. పార్లమెంట్ ఎలక్షన్స్ ఇంకా 3 నెలల ముందే మొత్తం భూస్థాపితం అయిపోతుంది, వీళ్ళు వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మొత్తం అయిపోతారు, బీజేపీ అప్పుడెందుకు మాట్లాడుతున్నారండి?
అంటే జనరల్గా రంజిత్ రెడ్డి గారు ఇప్పుడు జనరల్గా ఒక పర్సెప్షన్ క్రియేట్ అవుతుంది.
ఏమైంది ఇప్పుడు ఎలక్షన్లో? మేము కూడా మాకు కాంగ్రెస్కి
ఈ రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఎన్నికలు జరిగిన సందర్భంలో కేసీఆర్ గారు కొనసాగాలా వద్దా అనుకుంటే కేసీఆర్ గారికి మూడోసారి అవకాశం వాళ్ళు ఇవ్వలేదు ప్రజానికం, అదొక ఘటం. ఇప్పుడు మోదీ గారు ఉండాలా వద్దా, మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలా వద్దా, హ్యాట్రిక్ ప్రైమ్ మినిస్టర్ కావాలా వద్దా అన్న విషయం మీద ఎలక్షన్ ఇది. సో న్యాచురల్గా ఫోకస్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మీద ఉండే ఆస్కారం లేదా?
ఉండదా ఉంటుందా? నేషన్ జాతీయ పార్టీలని మాట్లాడుతున్నారు కాబట్టి నేను అడిగేది ఏంటంటే, బీజేపీకి మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో అంతకంటే ముందు 20% వచ్చింది, నిన్న అసెంబ్లీ ఎలక్షన్లో 14% వచ్చింది. సో వాళ్ళకి తగ్గింది కదా. పోయినసారి 7% నుండి 14% వాళ్ళు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీని అయితే అసలు వాళ్ళు ఇంత పట్టించుకోరు. బీజేపీ పార్టీ వాళ్ళు కేంద్రంలో జోకర్ పార్టీ అంటారు, ఏమంటారు తెలుసు, పప్పు అంటారు. అట్లాంటిది వీళ్ళు ఎందుకు ఇంత ఎగురుతున్నారు? బీజేపీ వాళ్ళని అడిగితే డెఫినెట్గా బీఆర్ఎస్ మెయిన్ అపోనెంట్ అంటారు, కాంగ్రెస్ వాళ్ళని అడిగినా మేమే అపోనెంట్ అంటారు. ఇప్పుడు మేమేమంటాడు, ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క పార్టీ ఉంది. ఇవాళ మీరు చూస్తే నార్థన్ తెలంగాణ మొత్తం మాకు బీఆర్ఎస్ బీజేపీకి ఉంటుంది, కింద మాకు కాంగ్రెస్కి ఉంటుంది కావచ్చు. ఎవరితోటైతే నేనేమంటే ఇండివిజువల్గా పార్టీ వైజ్ 3 పార్టీలు కొట్లాడతారు. పార్టీ వైజ్ ఓట్ షేర్ లెక్కలు చూస్తే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మాకు కాంగ్రెస్ వ్యత్యాసం ఎంత అండి? 1.85%. ఇక మాకు బీజేపీకి ఎక్కువ ఉంది. సరే, అవి లోకల్ ఎలక్షన్స్, సెంట్రల్ ఎలక్షన్స్లో డెఫినెట్గా బీజేపీకి అడ్వాంటేజ్ వస్తుంది కావచ్చు. కానీ అది ఎవరు ఓట్ షేర్ తీసుకుంటారు, కాంగ్రెస్ ఎంత కట్ అవుతుంది, మాకెంత పెరుగుతున్న మీద డిపెండ్ అయి ఉంటుంది కదా ఎలక్షన్లో. అప్పుడే మాట్లాడాం, ఎలక్షన్ క్యాండిడేట్స్ డిక్లేర్ కానివ్వండి, మనం ప్రచారం చేసుకుందాము, ఎలక్షన్ల ముందు మాట్లాడుకుందాం, అప్పుడే భూస్థాపితం అవుతుంది. కోమటిరెడ్డి బ్రదర్స్ మాట్లాడితే అయిపోతుంది అండి. వాళ్ళు అనడము, మనం దాని మీద డిబేట్ పెట్టుకోవడం, నిజంగా ఏమవుతుంది డిస్కషన్స్ కన్నా నాకు అర్థం కావట్లేదు.